Hi friends, welcome to dear Srinika stories. మన Srinika మనకి స్టోరీ చెప్పబోతుందండి. యాక్చువల్లీ తను మేము పండక్కి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ తాతయ్య తనకి భక్త ప్రహ్లాదుడి కథ చెప్పాడు. సో అది ఇప్పుడు మనకి Srinika మనతో షేర్ చేసుకోబోతుంది కథని. సో Srinika, చెప్తావా మరి కథ? స్టార్ట్ మరి?
స్టార్ట్.
వీడియోలోకి వెళ్లే ముందు మన Dear Srinika channel ని
ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
And go.
Yes, let's go.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
మమ్మీ స్టార్ట్ చేద్దామా మరి?
రాజ్యం. ఒక రాజ్యంలో హిరణ్యకశిపుడు ఉంటారు.
ఓకే
హిరణ్యకశిపుడు బాగా బలవంతులాగా ఉంటాడు.
ఓకే.
తన శక్తి ఇలా ఉండాలి. అతనికి దేవుడు అంటే నమ్మకము ఉండరు కదా. అయితే ఆయనకి చిన్న బాబు పుట్టిండు. ఆ బాబు పేరు ప్రహ్లాదుడు కదా. ఆ ప్రహ్లాదుడు దేవుడికి పూజ చేస్తారు. ఈరోజు గణేష్ హిరణ్యకశిపుడు దేవుడికి పూజ చేయడం నచ్చదు కదా.
ఏమని పూజ చేస్తాడు మన ప్రహ్లాదుడు? ఏమంటాడు?
ఓం నారాయణ నమః, ఓం నారాయణ నమః అని అంటారు.
అంటాడా? ఓకే.
ఈరోజు ఏ ఏం జరిగిందంటే
సో ఇప్పుడు నేను చెప్తానమాట, ఓకేనా? నేను చెప్పినా కదా. అయితే ఒక రాజ్యంలో హిరణ్యకశ్యపుడు ఉంటాడు. ఆ ఆయనకి అసలు దేవుళ్ళు అంటే అస్సలు ఇష్టం ఉండదు. నాస్తికుడు అన్నమాట. నా నమ్మడు, నాస్తికుడు.
అస్సలు నమ్మరు.
సో ఎవరైనా దేవుళ్ళకు పూజలు చేసినా ఏమైనా చేసినా కూడా వాళ్ళని పోయి కొట్టడమా ఏమైనా శిక్షించడమా చేస్తాడు హిరణ్యకశ్యపుడు. చాలా ఆ బలవంతుడు, ఇంకా నాకే అన్ని, నన్నే పూజించాలి, ఇంకెవరిని పూజించొద్దు, అందరికన్నా పెద్ద నేనే అన్నట్టుగా హిరణ్యకశ్యపుడు ప్రవర్తించుతాడు.
ఫస్ట్ ఫస్ట్ చిన్న బాబు పుడతారు.
అది చెప్తాను.
ఆ బాబు పేరు ఆ బాబు పేరు ప్రహ్లాదుడు కదా. ప్రహ్లాదుడు ఈ ఊరికి దేవుడికి పూజ చేస్తారు. చేసిన తర్వాత అని అంటారు కదా,
అంటున్నా
మరి కూడా అంటున్నారు.
అంటున్నా కదా.
అయితే
ప్రహ్లాదుడు స్కూల్కి వెళ్తాడు.
ప్రహ్లాదుడు కొంచెం పెద్దగయ్యాక స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్తే మళ్ళీ వచ్చి వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న చైర్లో కూర్చోపెట్టుకుని,
వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి కూర్చో.
నాయన నీకు ఏ చదువులు చెప్పింది టీచర్ అని అడుగుతారు.
మీ గురువు.
అడిగిన వాళ్ళే ప్రహ్లాదుడు ఏం చెప్తారు, నేను దేవుడికి అది చెప్ చెప్పిన వాళ్ళే మనకి దేవుడు అంటే ఇష్టం ఉండదు కదా.
అవును, హిరణ్యకశ్యపుడికి దేవుడు అంటే ఇష్టం ఉండదు.
హిరణ్యకశిపుడు ఏం చేస్తాడు, కోపంతో
కోపంతో
కోపంతోనే చూస్తాడు.
చూస్తాడు. ఓకే.
ఏంటి అలా అంటావా, నాకు దేవుడంటే అస్సలు ఇష్టం ఉండదు అని అంటావు. ఉన్న వల్లే ఎవరిని చేస్తారు,
ఎవరిని పిలుస్తారు? భటులను పిలుస్తారు. భటులని పిలుస్తాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
భటులు
अच्छा, ठीक है।
భటులని పిలుస్తాడు.
వాళ్ళని పిలుస్తారు.
పిలిచి ఈ పిల్లవాడిని చంపేయండి.
ఈ పిల్లవాడిని ఎందుకు ఇష్టం ఇచ్చారు అని అని అంటారు. అందువల్లే ఆయననే ఇక్కడ అంటున్నాడు, నేనేం
ఆహా, గురువుని అడుగుతాడు. వాళ్ళ
గురువు
ప్రహ్లాదుని గురువుని అడుగుతాడు, మీరు ఎందుకు ఈ దేవుడి గురించి పాఠాలు చెప్తున్నారు మీరు ప్రహ్లాదునికి అని అడుగుతాడు.
మరి బట్టలు
సారీ, నేను భటులని అనుకుని నేను అది చెప్తాను. అడిగితే అప్పుడు ఏం చెప్తాడు గురువు, నేనేం నేర్పించలేదు చెప్పు మరి.
అదే నేను చెప్తా కదా, వాళ్ళ శక్తుల్ని శక్తుల్ని అనుకుంటారు. ప్రహ్లాదుని చంపేయండి, చాలా చాలా నాటకాలు చేస్తున్నారు అని అని అంటున్నారు. అందువల్లే ఇక్కడ అన్ని ముళ్ళలు ఇక్కడ ఇక్కడ పెట్టి ఇక్కడ ప్రహ్లాదుడు నమో నారాయణాయ నమో నారాయణ అని చేతులు చేతులు జోడించి అలానే నడుచుకుంటే వెళ్ళారు. ఆయనకి ఏం కాలేదు. మరి గుట్టకి గుట్ట తీసుకొని పడేస్తాడు.
కింద పడేస్తాడు.
కింద పడేసిన నాకేమీ కాదు, పైకి వస్తాడు. మరి ఎలా పైకి వచ్చాడు? కిందనే పడేసినావా? ఓం నమో నారాయణ అని అన్నాడు. అన్న వల్లే పాముతో కనిపిస్తారు అని అంటారు. అన్న వల్లే
అయినా ఏమీ కాదు ఆయనకి.
ఏమీ కాదు, ఓం నమో నారాయణ నమః అని అంటారు. అన్న వల్లే ఏం కుత్త తప్పిస్తారు. కృష్ణ వల్లే ఓం నమో నారాయణ నమః అని అంటారు. అయితే ఈ తొండంని ఇట్లా తీసుకొని మెడల మీద కూర్చోబెట్టుకుంటారు. కూర్చోబెట్టుకున్న వల్ల
ఏమి కాదు ప్రహ్లాదుడికి.
ఏమి కాదు. అయితే
అప్పుడు హిరణ్యకశిపుడికి ఇట్లా అసలు చాలా కోపం వస్తుంది.
చాలా కోపం వస్తుంది.
అప్పుడు ఎవరి హెల్ప్ తీసుకుంటాడు?
ఎవరు తీసుకుంటే
హిరణ్యకశిపుడి వాళ్ళ చెల్లి ఉంటది కదా, ఎవరు?
చెల్లి ఉంటారు. ఏం హోళిక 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 నువ్వు నాకు సాయం సాయం చేయండి, హెల్ప్ అదే అంటున్నా, హెల్ప్ అని హెల్ప్ చేయాలి నాకు
హోలిక. హెల్ప్. ఓకే అంటాడు అంటాడు.
అని అంటావు. హోళిక ఏమంటుంది? సరే అన్నయ్య, నేను నేను మంటలలో కూర్చోబెట్టుకొని ఇట్లా వర్షం కప్పుకొని ఉంటాను అని అంటారు హోళిక.
ఆ వస్త్రం ఎవరిస్తారు ఆమెకి? శివుడు ఇస్తారు కదా. ఆ వస్త్రం ఇట్లా కప్పుకుంటే కాలిపోరని శివుడు వరం ఇస్తాడు ఆమెకి. అది వేసుకొని
కాలుపు అది వేసుకొని మంటలో కూర్చోబెట్టుకుంటారు ప్రహ్లాదుని.
మంటలో
ప్రహ్లాదుని కూర్చోబెట్టుకున్నాక ఆ బట్ట ప్రహ్లాదు మీద పడి హోళిక కాలిపోయింది.
కాలిపోతుంది. అప్పుడు కూడా ప్రహ్లాదుడికి ఏమి కాదు.
అప్పుడు కూడా ఏమి కాదు. మళ్ళీ ప్రహ్లాదుడు వచ్చినాక వాడి చేతులు దాని కాళ్ళు అన్ని అన్ని కట్టేశారు.
కట్టేసిన వల్లే ఏం చేస్తారు?
ఉమ్.
మీ దేవుడు ఎక్కడున్నాడు, నాకెందుకు కనిపిస్తలేదు, నీకే కనిపిస్తున్నావు కదా అని అంటాడు.
ఉమ్. ఉమ్. అంటాడు.
అన్న వల్లే ఏం చేస్తారు?
ఉమ్. ఏ
అన్ని చోట్ల ఉన్నాడు, నన్ను కట్టేసిన గుంజలు కూడా ఉంటారు అని చెప్తాడు.
అని చెప్తాడు కదా. ఉమ్.
చెప్పిన వల్లే అయితే హిరణ్యకశిపు కోపం కోపంతో తీసుకొని స్తంభాన్ని ఊరుకొచ్చి గట్టిగా ఇలా పోచేసి గట్టిగా ఉంటుంది.
హిరణ్యకశిపుడు ఏం చేస్తాడు? ఉమ్. ఉమ్. ఉమ్.
కుట్టిన పెద్ద సద్ద వచ్చి నరసింహ స్వామి వస్తారు.
ఉమ్. ఉమ్. ఆయన ఎట్లుంటాడు మామ నరసింహస్వామి?
ఎట్లుంటారు?
పైన పైన హెడ్ ఎట్లుంటది?
పైన హెడ్ లైన్ లాగా ఉంటుంది,
ఉమ్. కింద మనిషిలాగా ఉంటాడు కదా.
కింద మనిషిలాగా ఉంటారు.
ఉమ్.
కోపంగా ఈ వాళ్ళు ఇద్దరు భయపడి ఊరికిండు.
హిరణ్య ఉమ్. ఇద్దరు. ఉమ్.
ఆయన దగ్గర కానీ గద ఉంటే ఆయన దగ్గర కూడా గద ఉంటాయి.
ఉమ్.
ఇద్దరు కొట్టుకుంటారు.
ఉమ్.
ఇద్దరు
కొట్టుకొని
కొట్టుకొని
హిరణ్యకశిపుని ఏం చేస్తాడు?
హిరణ్యకశిపుని లేపి కాళ్ళ మీద ఇట్లా పట్టుకో పెట్టుకొని గోళ్ళతో అంత గోళ్ళ ఎట్లా ఉంటాయి,
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉంటాయి, గోళ్ళతో ఇరికేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇరికేసిన వల్లే ఆయన చనిపోతారు.
చనిపోతాడు.
కోపం చల్లారుతుంది కదా, ఆయనని బయట పడేసి డోరేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రహ్లాదుడు భయపడి ఉడుకేసి ఒక కాళ్ళ మీద ఇట్లా ప్రసాదించండి దేవుడా అని మొక్కుతారు. ఆయనని లేపి పైన కూర్చోబెట్టుకుంటారు.
కూర్చోబెట్టుకుంటాడు.
నాయన నీకు శక్తి ఉన్నది, ఓం నారాయణ అని అలా చేస్తాను నీకు అని మాయన పోయింది.
Very good.
అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి.
అవునా? ఓకే, అంతేనా?
అంతే.
సో ఇదండి Srinika తెలుసుకున్న భక్త ప్రహ్లాదుడి స్టోరీ. అవునా? అయితే ప్రహ్లాదుడు ఆ హిరణ్యకశ్యపుడి కొడుకు ఉంటాడు. ఆయనకి హిరణ్యకశ్యపుడేమో నాస్తికుడు అన్నమాట.
ఆ భక్త ప్రహ్లా ప్రహ్లాదుడేమో చాలా భక్తితో నారాయణ్ణి ఎప్పుడు కొలుస్తా ఉంటాడు. సో అది ఇంకా హిరణ్యకశ్యపునికి నచ్చక ఆ కన్న కొడుకుని చంపేయాలని చూస్తాడు. సో అలా చంపేయాలని చూసినప్పుడు ఇంకా ఆయన్ని పూజించడం వల్ల మన విష్ణుమూర్తి నరసింహస్వామి అవతారం ఎత్తి హిరణ్యకశ్యపుని చంపేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఈ స్టోరీ అనేది ఆ విష్ణుమూర్తి ఆ నరసింహస్వామిగా ఎలా ఆ అవతారం ఎత్తడానికి కారణం ఏంటి అనేది ఈ స్టోరీలో అయితే తెలుసు తెలుస్తుంది మనకి.
గదతో
సో ఇంకా వాళ్ళ తాతయ్య శ్రీనికకి ఈ స్టోరీ చెప్పినప్పటి నుండి ఇంకా డైలీ ఇక్కడ టీవీలో అదే స్టోరీ పెట్టుకొని చూస్తుంది అనమాట. అలా కొంచెం కొంచెం తనకు ఐడియా ఉన్నంత వరకు ఈ స్టోరీని అయితే మీకు చెప్పింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Bye bye. మళ్ళీ కలుద్దాం,
మళ్ళీ కలుద్దాం మరో మంచి వీడియోతో, మంచి కథతో మీ ముందుకు వస్తాం.
మంచి కథతో మిమ్మల్ని కలుద్దాం. Bye bye.
Bye.